Hi అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను మరో స్టార్చ్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. saree starching videos చాలానే చేశానండి. ప్రతి ఆరు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో వీడియోస్ చేస్తూ ఉన్నాను. అన్నీ బాగా చూశారు, అన్ని వీడియోస్ బాగా వెళ్ళాయి. అయితే ఈరోజు కూడా ఒక కొత్త పద్ధతిలో మీకు స్టార్చ్ తయారు చేసి చూపిస్తాను. అయితే ఇది ఇప్పుడు కొత్త పద్ధతి అయినా కూడా ఇది చాలా పాతకాలం పద్ధతి. అన్నం వార్చిన గంజి వాడకుండా, కార్న్ ఫ్లోర్ వాడకుండా, సగ్గుబియ్యం వాడకుండా, బియ్యం పిండి వాడకుండా నేను ఈ స్టార్చ్ తయారు చేసి చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈరోజు నేను ఆ పద్ధతి ఏంటో చూపిస్తాను.
ఇంతకీ ఈ స్టార్చ్ ఎలా తయారు చేస్తున్నానంటే, ఒక బౌల్ తీసుకొని, స్టీల్ బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు బియ్యాన్ని వేసానండి. బియ్యం తీసుకోవాలి, ముఖ్యంగా లావు బియ్యం, దొడ్డు బియ్యం ఏదైనా తీసుకోండి. రేషన్ బియ్యం అయితే బెటర్. అంటే బయట ఎంత తక్కువ ధరలో బియ్యం దొరికితే ఆ వెరైటీ వాడండి. వాటిలోకి ఒక గ్లాసు నీళ్లు వేసేసి ఒక టూ అవర్స్ నానబెట్టండి. మినిమం అయితే వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఉదయం లేస్తూ నానబెట్టేస్తే ఒక ఏడింటికంతా మనం పని చేసుకోవచ్చు. ఐదింటికి లేచామనుకోండి, బియ్యం నానబెట్టేసి ఆ తర్వాత ఒక గంటనో గంటన్నర తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ అవర్ నానబెట్టాను. టూ అవర్స్ త్రీ అవర్స్ నాన్న పర్వాలేదు అండి. మినిమం అయితే గంట నానాలి. ఆ తర్వాత బియ్యాన్ని మాత్రము మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నీళ్లు మాత్రం ఎక్కువగా వేయొద్దండి, తగు మాత్రమే తీసుకోండి నీళ్లు, ఎందుకంటే కింద పడిపోతాయి, అనవసరం అనిపిస్తుంది. మిక్సీలోకి బాగా మెత్తగా రుబ్బాలి, అంటే బాగా మనకు దోశ పిండిలాగా వేసుకోవాలి, జారుగా ఉండే దోశ పిండిలాగా చూడండి ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టిన నీళ్లు ఉంటే అవి కూడా వాటిలో కలిపేసేయండి, మిక్సీలోనే కలిపేసేయండి. బియ్యం ఉంటే పక్కన చల్లేసేయండి. ఆ తర్వాత ఒక బట్ట తీసుకొని అందులోకి ఫిల్టర్ చేసుకోండి. నేనైతే ఇది కిచెన్లో వాడే కుకింగ్ పర్పస్కి వాడే బట్ట అనమాట, గంజి బట్ట. అందులోకి ఫిల్టర్ చేస్తున్నాను. మనకు ఆ బియ్యం పిప్పి ఉంటుంది కదా, అదంతా బట్టలోకి వస్ వచ్చేస్తుంది. బాగా పిండేసేయాలి అంతే.
మనకు ఆ బియ్యం పిప్పి అంతా రాకూడదనమాట లోపలికి, పాలు మాత్రం రావాలి. అంటే మనం నానబెట్టిన ఈ రైస్ మిల్క్ అనమాట, అది మాత్రం రావాలి. ఇది పక్కన పడేసేయండి, ముక్కలుంటే ముక్కలకు వేసేసేయండి. ఆ తర్వాత మరొక్కసారి ఫిల్టర్ చేసుకోండి. ఎందుకంటే ఏమాత్రం కొంచెం బియ్యం పొడి ఉన్నా కూడా, ఆ పిప్పి ఉన్నా కూడా మనకు ఈ స్టార్చ్ అనేది సరిగా రాదు. మరొక్కసారి ఫిల్టర్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అయితే నేను ఇది ఎక్స్పెరిమెంట్ వీడియో అనమాట. ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనేసి ఎక్స్పెరిమెంట్ చేశాను. ఆ తర్వాత తెలిసింది నాకు. నేను కొంచెం సెర్చ్ చేస్తూ ఉంటాను. అలా సెర్చ్ చేసినప్పుడు నాకు ఇది చాలా పాతకాలం మెథడ్ అనేసి నాకు తెలిసిందనమాట. ఫిల్టర్ చేశాక మరి కొంచెం నీళ్లు వాడాను. ఒక రెండు గ్లాసులు నీళ్లు వేసేయండి. ఇప్పుడు ఇది మిల్క్ లాగా కనిపిస్తుంది మనకు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఈ గిన్నె పెట్టేసి బాగా కలపండి. మనకు చిక్కగా రావాలి, అది కూడా చూపిస్తాను. ఎంత చిక్కగా అంటే మనకు పాయసం ఎలా ఉంటుంది అలాగా, గంజి చిక్కగా ఉంటుంది కదా, అలా రావాలి. కొంచెం సేపు మనకు ఒక ఫైవ్ మినిట్స్ కలిపాము అంటే మనకు చిక్కటి స్టార్చ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఇలా అవుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఖర్చు తక్కువ. బయటికి మనకు షాపులకు పరిగెత్తకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే మనము చేసుకోవచ్చు. రెగ్యులర్గా సబ్బు బియ్యంతో చేస్తూ ఉంటారు, దాన్ని సగ్గు బియ్యం అని సబ్బు బియ్యం అని వాడుతూ ఉంటాం. మేమైతే ఫాస్ట్గా మాట్లాడినప్పుడు సబ్బు బియ్యం అని కూడా అంటామండి. ఆ తర్వాత కార్న్ ఫ్లోర్ ఉంటే దాంతో చేసుకోవచ్చు, అన్నం వార్చి చేసుకోవచ్చు. ఇలా చిక్కగా అయింది కదా, మరీ చిక్కగా గడ్డగట్టేంత వరకు పెట్టొద్దండి స్టవ్ మీద. కాస్త సెమీ లిక్విడ్గా ఉన్నప్పుడే దించేసేయండి. కాస్త చల్లారిన తర్వాత ఒక ఆరు స్పూన్ల నేను గంజి తీసుకున్నాను, అంటే చిన్న గరిటెతో తీసుకున్నాను. ఆరు స్పూన్లు అయ్యేదాకా మీకు కొలత తెలుస్తుంది ఎంత వేస్తే మనకు కరెక్ట్గా ఉంటుందని. నేనైతే ఆరు స్పూన్లు తీసుకున్నాను. ఆ తర్వాత మరొక మూడు గ్లాసులు నీళ్లు వేశాను. ఆ తర్వాత బాగా కలిపేసేయండి. మరి కూడా మనకు ఏదైనా చిన్న చిన్న పిప్పిలాగా ఏదన్నా కనిపిస్తుందా అని అనుమానం ఉంటుంది. అంటే మన శారీస్కి ఏమన్నా తెల్ల తెల్లగా కనిపిస్తుందా అనే డౌట్ లేకుండా మరొక్కసారి ఫిల్టర్ చేయండి. చూడండి ఆ ప్రెసిపిటేట్ అనేది వచ్చింది. ఇప్పుడు మనకు చిక్కదనాన్ని బట్టి మనం కాస్త కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మరీ నీళ్ళు యాడ్ చేశాను. మన చీర అయితే మునగాలి కదా, మన చీరకు కరెక్ట్గా ఆ గంజి వాటర్ సరిపోవాలి. ఈ చీరని ఇలా అడ్డంగా కుచ్చెళ్ళలాగా పెట్టేసి మీరు తీసుకోండి. ఫాల్ భాగము చేత్తో పట్టుకొని ఫాల్ మొదట మునిగేట్టుగా కింది భాగము ముంచేసేయండి. ఆ తర్వాత రోల్ లాగా తిప్పేసి పెట్టేసేయండి. ఇటు అటు చూడండి ఫాల్ మొదట అది పెట్టేసేయండి. ఆ తర్వాత రోల్ లాగా చుట్టేసి పెట్టేసామంటే, అటు ఇటు తిప్పేసామంటే కరెక్ట్గా వాటరు సరిపోతుంది. మనకు కొంచెం తక్కువైంది అనిపిస్తే మరి కొంచెం నీళ్లు చల్లుకోవచ్చు, అంతే. ఒక ఐదు నిమిషాలు పెట్టేసేయండి, బాగా పడుతుంది. నేనైతే పొడి చీరకే పెడతానండి ఎప్పుడు, చాలా బాగా పడుతుంది. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను. తడి చీర ఉతికినప్పుడు పెట్టుకోవచ్చు, ఇలా ఆరిన తర్వాత కూడా ఒక్కసారి అన్ని చీరలకు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇంకొకటి ప్రిపేర్ చేశాను, ఇంకొక ఆరు స్పూన్లతో ప్రిపేర్ చేశాను. ఇదేమో ఇంకొక గిన్నెలో ఉండేది, ఇంకొక టూ శారీస్కి సరిపోతుంది. ఈరోజేమో నేను ఒక కప్పు బియ్యంతో నాలుగు చీరలకు స్టార్చ్ పెట్టేశాను అనమాట. మనకు ఖర్చే లేదు చూడండి. గ్లాస్ కొలతతో అయితే ఒక గ్లాస్ ఒక కప్పు తీసుకున్నాను కదా, ఒక ఐదు రూపాయల కాస్ట్ కూడా ఉండదు మనకు. బయట ఇలాంటి వెరైటీ ట్వంటీ టు థర్టీ రూపీస్లో మనకు కేజీ దొరికిపోతాయి. ఒక ఐదు రూపాయల ఖర్చు అంతే. ఆ తర్వాత ఐదు నిమిషాలు అయ్యాక చీరను పిండి పక్కన పెట్టేశాను. ఇలాగే అన్ని చీరలకి మనము చేసేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసుకోండి. ఒక డజన్ చీరలకైనా ఇలాగా ఈజీగా మనము స్టార్చ్ పెట్టుకోవచ్చు. ఒక ఇరవై రూపాయల ఖర్చుతో ఒక పది పదిహేను చీరలకైతే పెట్టుకోవచ్చండి. రెగ్యులర్గా వాడే వాటికి మరీ పటపటమని లేకుండా కాస్త మోడరేట్గా గంజి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా పెట్టేశాను. నేను ఇది వరకు బియ్యపిండితో శారీ స్టార్చ్ ఎలా చేసుకోవాలి చూపించాను, కార్న్ ఫ్లోర్తో చూపించాను, ఆ తర్వాత సగ్గు బియ్యంతో చూపించాను, ఆ తర్వాత చాలా రోజులు నిల్వ ఉండే స్టార్చ్ ఎలా తయారు చేసుకోవాలి అది ఒక వీడియో చేశాను. గంజి పేస్ట్, సగ్గుబియ్యంతో పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలి, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం వన్ ఇయర్ దాకా వాడుకోవచ్చు, అలా వీడియో కూడా అన్నీ ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అండి. ఇది కూడా ఎక్స్పెరిమెంట్గానే చేశాను నేను. నేను వెతుకుతూ ఉంటానన్నమాట. మనం సెర్చ్ చేసి నెట్లో కానీ ఏదైనా గూగుల్లో కానీ చాట్ జీపీటీ కానీ మనము వెతికాము అంటే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. నేను ఇలా ఏదైనా పద్ధతి ఉందా అనేసి వెతికాను. నాకైతే మంచి నేను నా మెథడ్లో నేను వెతికితే ఇది చాలా పాతకాలం మెథడ్ అనేసి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. నేను వీడియో చేస్తున్నాను. నేను ఒక్కసారి చేసిన తర్వాత చాలా బాగొచ్చింది అని తెలిసాకనే నేను వీడియో చేస్తున్నాను. సూపర్ డూపర్ హిట్ అనమాట, అంత బాగొచ్చింది. చాలామంది ఏమంటారంటే చాలా బాగా గంజి పట్టలేదండి అలా అని అంటూ ఉంటారు. అంటే ఎవరికి ఎలా కావాలో అలా గంజి పెట్టుకోవచ్చు. ఇది బాగా ఎక్కువ వేసామనుకోండి బాగా పట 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 పటమని మనకి పేపర్ లాగా ఉంటుంది. నేనైతే ఈసారి కొంచెం మోడరేట్గా కాకుండా ఇంకొంచెం ఎక్కువగానే వేసాను. ఆరు స్పూన్లు అయితే కరెక్ట్గా శారీస్కి భలే కనిపిస్తుందండి. మనకు శారీస్కి స్టార్చ్ లేకపోతే అదో రకంగా ఉంటుంది కదా, ఇలా స్టార్చ్ పెట్టేసి ఐరన్ చేసేసి కట్టేసుకున్నామంటే బయట షాపింగ్స్కి ఏదైనా బయటికి కూడా ప్రయాణాలకి హాయిగా కట్టుకొని వెళ్ళిపోవచ్చు. స్టార్చ్ పెట్టకపోతే కాస్త అతుక్కుపోయి ఉంటాయి కదా. ఎంత తక్కువ ధరలో ఉన్న కాటన్ శారీకి కూడా స్టార్చ్ పెట్టేస్తే అంత లుక్ సూపర్గా కనిపిస్తాము. చూడండి ఆరేసాను. ఇదేమో బట్టలు ఆరేసే స్టాండ్ అనమాట, హ్యాంగింగ్ స్టాండ్. మనము కార్పెంటర్ పిలిపించేసి కొట్టించుకోవచ్చు, అంటే బిగించుకోవచ్చు రూఫ్కి. రూఫ్ స్టాండ్ అనమాట బట్టలు ఆరేసేది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ రూఫ్ స్టాండ్ లింక్ కావాలంటే కూడా మీకు వీడియోలో పెడతాను, మీరు చూసేప్పుడే లింక్ కనిపిస్తుంది, లేకపోతే డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను, మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. మనము ఇలా ఇలా కొనుక్కొని కార్పెంటర్ని పిలిపించేసి ఫిక్స్ చేయించుకోవచ్చు అనమాట. ఆరిన తర్వాత చూడండి ఎంత బాగా స్టార్చ్ పట్టిందో. చాలా తక్కువ ధరలో ఇలా స్టార్చ్ ప్రిపేర్ చేసుకొని మనము చీరలకి గంజి పెట్టుకోవచ్చు. అలాగే పంజాబీ డ్రెస్సులకి, జెంట్స్ షర్ట్స్కి ఇలా కూడా పెట్టుకోవచ్చు. అంటే ఖాదీ షర్ట్స్ ఉంటాయి కదా, వాటికి కూడా పెట్టుకోవచ్చు. చాలా నీట్గా వచ్చింది చూడండి. ఆరిన తర్వాత సూపర్గా కనిపిస్తున్నాయి కదా, షైనింగ్ కూడా బాగా ఉంది. మనకు ఇంట్లో ఏ కెమికల్స్ లేకుండా స్టార్చ్ చేసుకోవాలి అంటే ఆనందమే వేరబ్బా అనేట్టుగా ఉంటుంది. కాస్త ఎక్కువ మాట్లాడేశానేమో ఈరోజు. చాలా విషయాలు తెలపాలని ఉంటుందండి, అందుకే కాస్త కొంచెం లెంతీ అయింది వీడియో, ఏమీ అనుకోకండి. అయితే ఇదివరకు ఒక వీడియో చేస్తే ఆరిన తర్వాత చూపియండి అమ్మా అనేసి రిక్వెస్ట్ చేశారు. అందుకనే ఈరోజు డీటెయిల్డ్గా ఆరిన తర్వాత ఎలా ఉంది, ఎలా గంజి పట్టింది అనే విషయం మీకు చూపించాను. YouTube లో ఇది వరకు ఎప్పుడు చూపించని విధానంలో నేను ఈరోజు వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.